గిత్తల పేర్లు శివలింగ, శివంగి. హలో. హలో. వెంకటప్పయ్య గారు రావాలి. వెంకయ్య గారు ఉన్నారు ఇక్కడే.
హలో.
ఓకే, thank you అండి. దయచేసి ఇక్కడ గుంపులో లోపలికి వచ్చారు, బయటికి వెళ్ళాలి. అలా కృష్ణారెడ్డి గారు, మీరు కొద్దిగా ఇస్తే ఇక్కడికి వస్తారు, మీ ఇష్టం సార్. మొత్తానికి గీత బయట నిలబెట్టాలి సార్. అవకాశం ఇస్తే మనకు సెంటర్కి వస్తారు జనాలు. VGR HEMALATHA Naidu గారు, ఎర్రబొమ్మ, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక, ఆహా! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. VGR BULLS ఏకనేరు హేమలతానాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం మార్కాపురం జిల్లా.
నాయుడు.
ఆహా!
మళ్ళీ.
ఏకా!
ఆహా!
ఆ,
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదొక గంట.
నాలుగవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకా రెండు.
నాలుగవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొత్తం 12.
VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాల.
యారు ఇంటికి పోతుందా?
ఆహా!
సరే సరే సరే.
ఆహా! ఏకా ఆహా, ఆహా, ఆహా!
ఇంటికేనా?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాల. దుర్వేశ్వర నారాయణ గారు గిద్దలూరు రెడీ చేస్తారా? ఆహా! ఏకా హా, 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 హా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఆ?
ఆహా! VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాల. ఏకా ఆహా! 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 లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏకా, ఆహా, ఆహా. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా. ఆహా, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం. ఆహా!
ఎస్.
హలో, గీటోకరు నా గీటోకరు గీటోకరు గీటోకరు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాల పోరాటం చేయాలి. మరి చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. 4, 5 స్థానాలు ఒకసారి ఉన్నాయండి. ఆహా! VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం క్రమశిక్షణ పాటించాలి. చేత తప్పరాదు, కర్రతో పొడవరాదు, తొక్కలు తెచ్చేరాదు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 12 సెకండ్ల ముందంజలో ఉన్న ఐదవ స్థానానికి, ఐదవ స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాల, కంభం మండలం, మార్కాపురం జిల్లా. ఏకా, హా, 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 హా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 10వ రౌండ్లో 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా! VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు. నాలుగవ స్థానానికి 11వ రౌండ్లో 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏకా, ఆహా!
VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, కంభం మండలం, మార్కాపురం జిల్లా. చూసుకోండి శ్రీరాములు గారు, చూసుకోండి.
తమ్ముడు, తమ్ముడు. అన్నా, అన్నా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 12వ రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 12వ రౌండ్లో 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. సంపూర్ణ అవకాశం ఉంది, మరి పోరాటం చేయాలి. ఆహా! VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, కంభం మండలం, మార్కాపురం జిల్లా.
తమ్ముడు.
ఆహా! ఆహా! 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 13వ రౌండ్లో 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బ రాదు, కర్ర పడవరాదు, తోక టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఆహా! అలా దూరంగా వెళ్ళిపోవాలి సార్. నాకు కొద్దిగా వెనక్కి పంపించండి అక్కడ. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, కంభం మండలం, మార్కాపురం జిల్లా. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగులు లాగితే నాలుగవ స్థానం, ఇటు చివరికి వచ్చి తిరిగి 206 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి మూడవ స్థానానికి అవకాశం ఉన్నవారు. ఆహా! కేక! ఆహా! 15వ రౌండ్ 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 206 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 206 అడుగులు. ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము. క్రమశిక్షణ పాటించాలి. 206 అడుగులు లాగాలి. కర్ర, కర్ర. ఈ రౌండ్లో 206 అడుగులు లాగితే మూడవ స్థానంలో. బాబు, ఎవరు? 30 సెకండ్లు, 30 సెకండ్లు. రావద్దు. బాబు, రావద్దు, ఎవరు? 20.
ఓయ్ మామ. లైవా?
10 సెకండ్లు.
లైవా?
Hi friends. ఎంతమంది చూసారు? ఎంతమంది చూసారు? నాలుగు. అన్న, ఫస్ట్ ప్రైజ్ ఎంత?
60.
ఫస్ట్ ప్రైజ్ ఎంత? నాలుగు అని చెప్పినావు, ఎంతమంది చూసారు?
నలుగురు.
ఎంత? నలుగురు. 47 మంది చూస్తున్నారు అన్న. ఇద్దరు లైవ్ అని కొట్టచ్చు.
VGR BULLS వెంకటనారాయణ గారు, VGR BULLS వెంకటనారాయణ గారు, ఎర్రబాల, కంభం మండలం, మార్కాపురం జిల్లా జత 16 రౌండ్లు పూర్తి చేసుకుని, అనగా 4000 రూపాయలు లాగి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.